اللهم صل على سيدنا عبيد نبينا محمد بن سليمان سلموا عليه الصلاة وسلام عليك يا سيدي عليك وسلم سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين واجعلنا من الشاكرين తెలియజేస్తూ కావలవర్గంలో ఉన్నటువంటి మన సోదరులందరూ కూడా ఈ పవిత్ర మాసంలో ఉపవాసాలు నిర్వహించి అల్లా ఎన్నలేని భక్తి శద్దత్రతను కాపాడుతున్న ప్రతి ముస్లిం సోదరులకి నా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ ఈ ముప్పై రోజుల పాటు మీరు నిర్వహించేటువంటి ఈ ఉపవాసంలో కావలి నియోజకవర్గ కథం పౌరుడుగా నా ఆత్మ బంధువులు ముస్లిం సోదరులందరినీ కూడా ఆదరించాలి గౌరవించాలి ఆహ్వానించాలి వారి అందరితో కలిసి ఒకసారి విప్తం చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రోజున కావరు నియోజకవర్గంలో ప్రతి మసీదు కూడా లేఖలు పంపడం జరుగుతుంది తప్పకుండా దీన్నే ఆహ్వానంగా పనిచేసి అల్లా భక్తి మీ సోదరుడిగా నేను ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు తప్పకుండా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన మా ఇంటి ఎందు మీరు వచ్చి ప్రార్థనలు చేసి విందు ఆరోగించి ఇఫ్తాన్ని సక్సెస్ చేయవలసిందిగా ముస్లిం సోదరులు కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నా ఇది కావలి నియోజకవర్గానికి ఒక సాంప్రదాయానికి ప్రతీకగా ముస్లిం సోదరులందరినీ గౌరవించుకుంటున్న బాధ్యత మీ అందరూ భక్తి శ్రద్ధలతో ఉన్నప్పుడు మీకు అన్ని సౌకర్యాలు చూపించడం నా కర్తవ్యం అందులో భాగంగా మీరందరూ ఈ పవిత్రమైన మాసములతో మీరు మా ఇంటికి వచ్చి మా ఇంటిని పునీతం చేసి పవిత్రమైన మీ మనసుతో మమ్మల్ని ఆశీర్వదించడం అని చెప్పి సందర్భంగా ముస్లిం సోదరులందరినీ కూడా ఆహ్వానిస్తూ తప్పకుండా ప్రతి ఒక్కరూ యుక్తకి మా ఇంటికి వచ్చిందిగా ప్రతి ఒక్కరు